హలో అండి అందరికీ, welcome to Savitha's kitchen. ఈరోజు స్పైసీ స్పైసీ చికెన్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. చూసారా, మరీ గ్రేవీగా కాకుండా మరీ డ్రైగా కాకుండా ఉంటుంది. ఇలా వేడి వేడి అన్నంలో ఈ చికెన్ ఫ్రై వేసుకొని తింటే అదిరిపోద్ది. ఒకసారి ట్రై చేయండి. ఈ చికెన్ ఫ్రైకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇలా ఒక నాలుగు పచ్చిమిర్చిని, ఒక నాలుగు ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకుందాం. కొత్తిమీర పుదీనాను కూడా తీసుకుందాం. నేను ఒక కేజీ చికెన్ని ఇలా కడుక్కొని పక్కకు పెట్టుకున్నాను. ముందుగా ఒక బాండీ పెట్టుకొని ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఈ కర్రీకి ఆయిల్ చాలానే పడుతుందండి. సో ఇలా నేను ఒక మూడు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడిన తర్వాత కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకుంటున్నాను. ఆ తర్వాత తీసుకున్నటువంటి పుదీనాను కూడా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయలలో కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా. ఆ తర్వాత ఉల్లిపాయలని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద స్పూన్తో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపుని తీసుకుందాం. ఆ తర్వాత ఈ చికెన్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకుందాం. ఇలా చికెన్లో వాటర్ వచ్చేలాగా మగ్గించుకోవాలి. ఆ తర్వాత ఈ వాటర్ అన్నీ ఇంకిపోయే వరకు మూత తీసి సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇలా మనం చూసుకున్నట్లయితే ఒక టెన్ మినిట్స్ తర్వాత చికెన్ కూడా బాగా ఉడికిపోతుంది. ఆ తర్వాత ఇలా మొత్తం వాటర్ ఇంకిపోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా నిండుగా ఒక రెండు స్పూన్ల కారం వేసుకుంటున్నాను. మొహమాటం లేకుండా కారం వేసేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది, స్పైసీగా కూడా ఉంటుంది. ఆ తర్వాత ఒక స్పూన్ ఉప్పు వేసుకుందాం. ఉల్లిపాయలలో హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను కాబట్టి నాకు ఈ ఉప్పు సరిపోయిందండి. మీరైతే చూసుకొని వేసుకోండి. ఇలా మంచిగా కలుపుకొని ఫ్రై చేసుకుందాం. ఇలా కలుపుకొని మూత పెట్టకుండా సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. ఈలోపు నేను ఒక నాలుగు లవంగాలని, రెండు ఇలాచీలు, ఒక చెక్క ముక్కను వేసి ఇలా కచ్చా పచ్చాగా దంచుకొని పెట్టుకుంటున్నాను. చూసారా, ఇలా కచ్చా పచ్చాగా దంచుకోండి. తర్వాత చికెన్ని ఇలా సిమ్లో పెట్టి నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్ ఫ్రై కావడానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా టైం పడుతుందండి. సో మెల్లిగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఈ కారం అనేది పచ్చి పచ్చిగా ఉండకుండా మంచిగా ఫ్రై అయ్యి చికెన్ ముక్కలకు పడుతుంది. చాలా టేస్టీ ఉంటుంది. ఒక పదిహేను నిమిషాల తర్వాత ఇలా ఫ్రై అవుతుంది. చికెన్ అనేది దగ్గర పడిన తర్వాత కొంచెం కొత్తిమీర, మనం దంచి పెట్టుకున్నటువంటి మసాలాని వేసుకుందాం. ఇలా అప్పటికప్పుడు మసాలాని ప్రిపేర్ చేసుకోవడం వల్ల చాలా స్పైసీగా టేస్టీగా కూడా ఉంటుంది. ఆ తర్వాత ఒక స్పూన్ ధనియా పౌడర్ని వేసుకుందాం. ఈ మసాలాని చికెన్కి బాగా పట్టే విధంగా ఇలా కలుపుకుందాం.
ఆ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు అలా వదిలేయండి. చూసారా, స్పైసీ స్పైసీ సింపుల్గా చికెన్ ఫ్రై ఎలా తయారు చేసుకున్నామో. నచ్చిందా? మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.